అందరికీ నమస్కారం అండి మనకి టూ డేస్ బ్యాక్ టూ థౌసండ్ ఇయర్స్ లో రిజిస్టర్ అయిన పోక్సో కేసు సంబంధించి ఈ రోజు దాంట్లో ఇద్దరు ముద్దాల్ని అరెస్ట్ చేయడం జరిగింది సో దానికి సంబంధించి మనం ప్రెస్ మీట్ ఈ రోజు కండక్ట్ చేయడం జరుగుతుంది సో ఏదైతే రోజు ఉందో మనకి రాజమండ్రిలో ఉన్న సాంఘిక సంక్షేమ శాఖ బాలికల వసతి గృహంలో ఉంటున్న ఒక మైనర్ అమ్మాయి తనకి ముందుగా పరిచయం ఉన్న ఆ అజయ్ అనే వ్యక్తితో ఆ రోజు సాయంత్రము తను బయటికి వెళ్ళింది యాక్చువల్లీ దివాళి కాబట్టి దివాళీ సామాన్లు కొనుక్కోవడానికి వెళ్తే ఈ అజయ్ అనే వ్యక్తి తన స్నేహితుడి స్నేహితుడితో వచ్చి ఆ మేము కొనిపిస్తాము సామాన్లు అని ఆ అమ్మాయికి చెప్పి మాయ మాకు చెప్పి తీసుకెళ్లి అజయ్ అనే వ్యక్తి తనని రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న శ్రీగురు లాడ్జ్ అనే లాడ్జ్ కి తీసుకొని వెళ్ళారు వెళ్తే ఆ స్నేహితుడు కింద ఉండి ఈ అమ్మాయి అన్న ఈ అమ్మాయి ఆ అబ్బాయి తీసుకెళ్లి లాడ్జ్ లో ఆ పాప మీద అత్యాచారం చేయడం జరిగింది సో తర్వాత వాళ్ళ హాస్పిటల్ వార్డెన్ ఎవరైతే ఉన్నారో అమ్మాయి మళ్ళీ తిరిగి వచ్చాక ఆ పాపను చూసి ఏంటి అని అడగడం ద్వారా అమ్మాయి రకంగా రకంగా ఆల్రెడీ జరిగిందని చెప్పడం ద్వారా మనకి స్టేషన్ లో ఆల్రెడీ కంప్లైంట్ రిజిస్టర్ చేశాము సో మనము ట్వంటీ ఫస్ట్ ను ఎఫ్ఐఆర్ చేసిన వెంటనే వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఎవరైతే ఇద్దరు ఇంకలు ఉన్నారో సో ఎవరైతే ఆ పాప మీద అత్యాచారం చేశారో ఆ అబ్బాయి అజయ్ అనే వ్యక్తిని అండ్ రెండో వ్యక్తి వచ్చి సత్యస్వామి తాగితా సత్యస్వామి ఎవరైతే ఆ పాపని తీసుకెళ్లడానికి సహకరించాడో అది అజయ్ స్నేహితుడిని వాళ్ళ స్నేహితుడిని కూడా మనము నిన్న ఈవినింగ్ అరెస్ట్ చేయడం జరిగింది సో వాళ్ళని ఈరోజు డిమాండ్కి తరలిస్తున్నాము సో ఏదైనా కూడా పరిచయమైన వ్యక్తి అయినా కూడా మైన అమ్మాయిని అలా తీసుకెళ్లడము చట్టవిట్ల నేరము అండ్ ఈ ఈ కేసు సంబంధించి కూడా మనం అబ్జర్వ్ చేస్తే వసతి గృహం నుంచి కూడా అమ్మాయి వెళ్ళిపోయిందని చెప్పడం ద్వారా సో ఏదైతే ఇటువంటి హాస్టల్స్ ఉన్నాయో జిల్లాలో అన్నిటిలో కూడా మనం ఖచ్చితంగా సెక్యూరిటీ మెజర్స్ ఇంక్రీజ్ చేయమని చెప్పి ఆ సంబంధిత అధికారులతో కూడా మనం చెప్పడం జరిగింది సో ఎస్పీ గారి ఆదేశాల మేరకు సెఫ్టీ టీమ్స్ అన్ని కూడా మరొకసారి ఈ వసతి గృహాలు ముఖ్యంగా గర్ల్స్ హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో ఆల్ పబ్లిక్ అండ్ ప్రైవేట్ గర్ల్స్ హాస్టల్స్ ని మరొకసారి విజిట్ చేసి సో వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని చెప్పి ఖచ్చితంగా హాస్టల్స్ ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఉంది సో దే షుడ్ టేక్ కేర్ సో హాస్టల్స్ ఏదైతే సీసీ కెమెరాస్ పెట్టించుకోవడము అమ్మాయిలు ఎక్కడికి వెళ్తున్నారు ప్రాపర్ గా ఎంట్రీస్ పెట్టుకొని వెళ్తున్నారా లేదా అన్నది కూడా చూసుకోవాలండ్ పేరెంట్స్ కూడా

కలుస్తున్నారు ఏంటి అని కూడా కొద్దిగా వాచ్ పెట్టుకోవాలని కూడా మనం పోలీస్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము అండ్ ఏదైతే లాజ్ ఇట్లా లాడ్జ్ ఓనర్స్ మనము ఇంతకుముందు హెచ్చరించడం జరిగింది సో మీ ద్వారా మళ్ళీ మనం చెప్తున్నాము సో ఎవరైతే లాజ్ లో వస్తున్నారో మనం ఆల్రెడీ చెప్పాం వాళ్ళకి ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు ఐడి కార్డు ఖచ్చితంగా తీసుకోవాలి ఇద్దరు వచ్చిన గురి వచ్చిన అందరూ ఐడి కార్డ్స్ కరెక్ట్ గా మనం తీసుకోవాలని ఫస్ట్ నుంచి వాళ్ళ రిజిస్టర్స్ ఎంట్రీ చేయమని చెప్తున్నాము సో మొన్న లాజ్ లో దిగినప్పుడు కూడా కేవలం ఆ అబ్బాయి యొక్క ఐడి కార్డ్ ఒకటే తీసుకొని పక్కనున్న అమ్మాయి మైనర్ అమ్మాయి మేజర్ అమ్మాయి అన్నది కూడా అతను సరిగ్గా చెక్ చేసుకోలేదు దానివల్ల ఇటువంటి ఇన్సిడెంట్ జరిగింది సో ఆ లా లాడ్జ్ కి కూడా మళ్ళీ చెప్తున్నాం సో ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు కానీ ఇట్లా మైనర్స్ కి కానీ లాజెస్ మీరు ఇస్తుంటే ఖచ్చితంగా మీ మీద కూడా కేసెస్ అనేవి రిజిస్టర్ చేయడం జరుగుతుంది మీరు కూడా సహకరించినట్లే వాళ్ళకి ఇండైరెక్ట్ గా అండ్ ఆల్రెడీ ఇప్పుడు ఎవరైతే లాజ్ ఉన్నారు ఇప్పుడు వాళ్ళకి రూమ్ ఇచ్చారో సో అతని మీద కూడా చర్యలు తీసుకోమని మనం సంబంధిత అధికారులకి కూడా మనం రిపోర్ట్ పెట్టడం జరిగింది సో ఆ ఎంక్వైరీ కూడా ప్యారల గా నడుస్తుంది సో ఎవరైతే ఉన్నారో మనం ట్వంటీ ఫోర్ అవర్స్ లో మనము కూడా అరెస్ట్ చేసాము సో అండ్ ముఖ్యంగా పోక్సా యాక్ట్ ప్రకారము మనము మైనర్ ఆ యొక్క డీటెయిల్స్ ని కానివ్వండి ఆ అమ్మాయి రెసిడెన్సీ ఏది కూడా మనం రివీల్ చేయడము దాన్ని పబ్లిసైజ్ చేసి దాని మీద ఇది చేయడం కూడా చట్ట నేరము సో ఏదైనా ఉన్నా కూడా మనం న్యూస్ అంతవరకు పెట్టుకొని సో దీన్ని అదరే ఇష్యూస్ కింద తీసుకొచ్చి ఆ పాప ఐడెంటిటీకి ఇబ్బంది కలిగించే విధంగా కూడా ఎవరు ప్రవర్తించొద్దని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము